హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీస్ పెన్షనర్లకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు హెల్త్ కార్డు గురించిన అతి ముఖ్యమైన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో ఉంది. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అనేవి అందరికంటే ముందుగా మీరే పొందగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. ఏపీ రివిజడ్ పెన్షన్ 1980లో పెన్షనర్స్ అందరికీ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్స్ అధికారి ఐడి కార్డు అయితే జారీ చేయాలనే నిబంధన ఉంది. సో దీనిని అనుసరించి GO MS number 555 dated on 30 April 2002 ద్వారా పెన్షనర్లకు లామినేటెడ్ ఐడి కార్డులు అయితే జారీ చేయుటకు విధి విధానాలు కార్డు ప్రొఫార్మా విడుదల చేయడం అయితే జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ ఈ మూడు జిల్లాలలో గవర్నమెంట్ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ కార్డులు మొదటగా పెన్షన్ తీసుకునే సమయంలో సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలని అయితే నిర్దేశించారు. ఇక 31st of May 2022 నాటికి ఎగ్జిస్టింగ్ పెన్షనర్స్కు సంబంధించినటువంటి ఎస్టీఓ are డిటిఓలు నిర్ణీత వ్యవధిలో ఐడి కార్డులు జారీ చేయాలని అయితే సూచించారు. పెన్షనర్ల ఐడి కార్డులు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలని ఆ ఉత్తర్వుల్లో పొందుపరిచారు. ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకొని వేరొక ఎస్టీఓ పరిధిలోకి అయితే బదిలీ అయినచో పాత ఎస్టీఓకు తన ఐడి కార్డును హ్యాండ్ ఓవర్ చేయవలసి అయితే ఉంటుందండి. సో నూతన ఎస్టీఓ వద్ద కొత్త ఐడి కార్డు అయితే పొందవలసి ఉంటుంది. ఐడి కార్డులు జారీ అయ్యే ఖర్చును పెన్షన్దారులే భరించాలన్నమాట. సో ఆ ఖరీదు ప్రభుత్వం ఎప్పటికీ నిర్ధారిస్తూ ఉందట. సో ఆ ఉత్తర్వులలో పేర్కొనడం జరిగింది. సర్వీసు పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్లకు జారీ చేయవలసిన ఐడి కార్డు ప్రొఫార్మాలను ఆ జీవోలకు సంబంధించిన అనెక్జర్ 1 అండ్ 2గా అయితే జారీ చేస్తారు. సో కింద జతపరచబడమైనది. సో అనంతరం పలు జీవోలు పెన్షనర్ ఐడి కార్డులపై అయితే జారీ చేయబడ్డాయి. GO MS number 134 dated on 13th May 2009 ఉత్తర్వుల ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రం మొత్తాన్ని అన్ని జిల్లాల్లో పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి కార్డులు అయితే జారీ చేయాలని ఆదేశించారు. ఇకపోతే నైన్త్ పే కమిషన్ రిపోర్ట్లో రాష్ట్రంలో ఉన్న సర్వీస్ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటిని హెల్త్ కార్డులుగా పరిగణించాలని సూచించింది.
ఇక దరిమిలా ప్రభుత్వం GO MS number 206 dated on June 4, 2010 ద్వారా అయితే ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరు సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయమని అయితే ఉత్తర్వులు ఇచ్చింది. లామినేటెడ్ ఐడి కార్డులు తయారు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల తాలూకా పరిధిలో State Government Pensioners Association branch or unit సంబంధిత ఎస్టీఓల నుంచి అయితే పెన్షనర్స్ డేటా అంతా తీసుకుని సర్వీస్ are family పెన్షనర్స్ను నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షనర్ డేటా ఫోటో సరిచూసుకుని లామినేషన్ కొరకు ఫోటో పేపర్పై అయితే కలర్ ప్రింట్ తీసి పెన్షనర్ సంతకం చేయించి సంబంధిత ఎస్టీఓలకు వెరిఫికేషన్ మరియు ధృవీకరణకు అందజేసేవారు. ఎస్టీఓ సంతకం సీల్ వేసిన తర్వాత లామినేషన్ చేయించి పెన్షనర్కు అందించేవారు. ప్రస్తుతం గత 6-7 సంవత్సరాలుగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఈ కాలంలో రిటైర్ అయిన వాళ్లకు పెన్షనర్ ఐడి గురించి అయితే అవగాహన లేదు.